అమరావతిలో జరిగిన శాసన మండలి సమావేశాల్లో గ్రేటర్ తిరుపతి ఏర్పాటు అంశంపై చర్చ జరిగింది ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం అడిగిన ప్రశ్నకు మంత్రి నారాయణ సమాధానం ఇచ్చారు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సరిహద్దులను సవరించే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద ఉందని తెలిపారు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రతిపాదనను సిద్ధం చేశామని చెప్పారు మూడో ప్రశ్న సమాధానం ప్రస్తుత భౌగోళిక విస్తీర్ణం ముప్పై పాయింట్ ఒకటి ఏడు నాలుగు చదరపు కిలోమీటర్లు రెండు వేల పదకొండు ప్రకారం జనాభా లెక్కల ప్రకారం అయితే మూడు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది జనాభా ఉన్నారు అధ్యక్ష అంచనా వేసిన జనాభా అయితే నాలుగు లక్షల యాభై రెండు వేల నాలుగు అధ్యక్ష తర్వాత వారు అడిగిన ఏదైతే గ్రామాలు విలీనం చేయడానికి తీసుకున్నామో దాన్ని ఆనెక్సర్లు ఇవ్వటం జరిగింది గారు మంత్రి గారు గత పది సంవత్సరాల నుంచి మా మున్సిపాలిటీలో ఎన్నికలు జరగకపోవడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేటటువంటి ఫండ్స్ ఆగిపోయి ఊర్లో అభివృద్ధి ఆగిపోయింది దయచేసి అక్కడ ఉండేట టెక్నికల్ సబ్జెక్ట్స్ కొంచెం కొన్ని గా తీసుకుని పది సంవత్సరాల నుంచి జరగినటువంటి మున్సిపాలిటీలో కూడా ఎన్నికలు జరిపిస్తామని చెప్పి మీ ద్వారా కోరుతా ఈ మధ్య ఏజీ గారు దీనికి మూడు సార్లు వేయించారు అధ్యక్ష లాస్ట్ వీక్ కూడా వేయించాను మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సిడిఎంఏ గారు మాట్లాడొచ్చాము వారు వర్క్అవుట్ చేస్తున్నారు చుట్టుపక్కల గ్రామాలను కలిపే దాంట్లో కొంతమంది కోర్టుకు పోయి ఉన్నారు కోర్టుకు పోవటం వల్ల టెక్నికల్ సబ్జెక్ట్ తాగింది అవసరం అయితే ఆ గ్రామాలను విస్తృత చేసుకుని అయినా వెళ్ళాలి లేదంటే దాన్ని కలుపుకున్నా ముందుకు వెళ్ళాలి ఆ సభ్యులతో కూడా వర్కౌట్ చేస్తున్నారు అధ్యక్ష వీలైన తొందర కంప్లీట్ చేస్తున్నారు చాలా పది సంవత్సరాల నుంచి బాడీస్ లేకపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ అభివృద్ధి ఆగిపోయింది దాని మీద ఫోకస్ చేస్తున్నారు ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పోయింది సిక్స్టీన్త్ ఫైనాన్స్ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు అక్కడ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కూడా మళ్ళీ ఏప్రిల్ నుంచి వచ్చింది కాబట్టి దాని మీద ఫోకస్ మనం నష్టపోతున్నాం కదండి డాక్టర్ గారు రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తిరుపతి చుట్టుపక్కల ఉన్న పంచాలు కలుపుకొని కార్పొరేషన్ తయారు చేయడం జరిగింది ఇప్పుడేమో కూటమి ప్రభుత్వం గ్రేటర్ తిరుపతి సుకొని పిలుపునిచ్చారు అందులో అరవై ఎనిమిది పంచాయతీలు పద్దెనిమిది మండలాన్ని కలుపుకుంటూ మున్సిపల్ కౌన్సిల్ లో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే ఏరియా వైజ్ దానివల్ల రెండు వందల ఎనభై నాలుగు స్క్వేర్ కిలోమీటర్స్ అలాగే పాపులేషన్ సెవెన్ పాయింట్ ఫైవ్ లాక్స్ తర్వాత ఏమైందండి ఇది జరిగిన తర్వాత అంటే మేము అక్కడ కౌన్సిల్ లో తీర్మానం ఏంటంటే పుత్తూరు నుంచి పాకాల వరకు కాళ ఐఐటి దగ్గర నుంచి కళ్యాణ్ డామ్ వరకు మేము తీర్మానం చేయడం జరిగింది అది తర్వాత ఏమైందంటే ఇప్పుడు మళ్ళా గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత పద్దెనిమిది మండలాల నుంచి పన్నెండు మండలాలు కుదించడం జరిగింది అది అసలు ఎందుకు కుదించాల్సి వచ్చింది అనేది గ్రేటర్ తిరుపతి అంటే అట్లీస్ట్ టెన్ లాక్స్ పాపులేషన్ ఉండాలి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది చూస్తే ఈరోజు ఇచ్చిన అనుబంధం ప్రకారం చాలా మండలాలు ఆరు మండలాలు తీసేసారు అధ్యక్ష మరి కౌన్సిల్ తీర్మానం చేసిన దాన్ని తీసేసిన అవసరం ఏ వచ్చింది ఎందుకు తీయాల్సి వచ్చిందని నేను మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున రిజర్వేషన్ నెంబర్ టూ సెవెంటీ నైన్ ప్రకారం యాభై మూడు విలేజ్లకు ఇచ్చారు అధ్యక్ష తర్వాత పద్దెనిమిది ఒకటి ఇరవై ఐదున మరొక పది విలేజ్ యాడ్ చేశారు అధ్యక్ష అయితే యాడ్ చేసిన తర్వాత వీటిని అన్నింటినీ డిస్టిక్ పంచాయతీ ఆఫీస్ గారికి కలెక్టర్ గారు పంపించారు అధ్యక్ష కలెక్టర్ గారు పంపించినప్పుడు వారు యాక్చువల్ గా వీటన్నిటి స్టడీ చేసిన తర్వాత ఒక పంచాయతీలని మున్సిపాలిటీస్ గా మార్చాలంటే కొన్ని ఇవి ఉన్నాయి అధ్యక్ష రూల్స్ అండ్ రెగ్యులేషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే కొన్ని పారామీటర్స్ అదేంటంటే మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేల్ ఎంప్లాయీస్ ఆ యొక్క ఏరియాలో ఉండాలని నాన్ అగ్రికల్చర్ యాక్టివిటీస్ తక్కువ ఉండాలని అదేవిధంగా డెన్సిటీ వచ్చి స్క్వేర్ కిలోమీటర్కి నాలుగు ఉండాలని ఈ పారామీటర్స్ ప్రకారం కొన్ని విలేజ్లు సూటు కాదని యాక్చువల్గా వాటిని డిలీట్ చేయడం జరిగింది అధ్యక్ష మరొక విషయం అధ్యక్ష ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సెన్సస్ స్టార్ట్ చేసింది కాబట్టి రెండు వేల ఇరవై ఏడు మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు కలపడం కానీ తీసేయటం పంచాయతీలు గాని మున్సిపాలిటీస్ కానీ ఆ చేయకూడదని ఆదేశించడం వల్ల ప్రస్తుతం దీన్ని హోల్డ్ చేస్తున్నా అధ్యక్ష ఆర్బనైజేషన్ అనేది ఎలాగ గురతాయ్ విషయం మనం గ్రేటర్ ట్రిప్ అనుకున్నాం అప్పటికి ఏడు నెలలు అట్లే వస్తుంది మన జనాభా చేయాలంటే కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ని పార్టీ చేయాలి అధ్యక్ష దాన్ని బేస్ చేసుకొని ముందుకు పోతాం ఏదైనా థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల ఇరవై ఏడు వరకు మనం చేయడానికి లేదు అధ్యక్ష వచ్చినప్పుడు ఆలోచించారు అధ్యక్ష